Srujana digital space studio మా ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. అందరూ అనుకున్నట్టు కాకుండా మూడో ప్రపంచ యుద్ధం మరోలా జరుగుతుందా? అంతకు మించిన యుద్ధం మరొకటి జరగబోతోందా? మనం చూసాం, క్రిమియాను రష్యా స్వాధీనం చేసుకున్న రెండు వేల పద్నాలుగు నుండి రష్యా ఉక్రెయిన్ యుద్ధం కొనసాగుతోంది. ఈ సంఘర్షణ వేలాది మంది మరణాలకు దారితీసింది మరియు మిలియన్ల మంది నిరాశ్రయులను చేసింది. పేరుకే ఇది రష్యా ఉక్రెయిన్ యుద్ధం, కానీ రష్యా మరియు పశ్చిమ దేశాలు యుద్ధ భూమిగా మారింది. హమాస్ ఇజ్రాయెల్ వివాదం కొనసాగుతూనే ఉంది కొన్ని దశాబ్దాలుగా. ఈ సంఘర్షణ వేలాది మంది మరణాలకు మరియు లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. ఈ సంఘర్షణ పాలస్తీనా అండ్ ఇజ్రాయెల్ ఫార్మేషన్ నుండి ఉంది. వైరుధ్యం, ప్రాదేశిక వివాదాలు, భద్రతా సమస్యలు మరియు మానవతా సంక్షోభాలు వంటి సమస్యలకు ఆజ్యం పోస్తోంది. అందరూ అనుకున్నట్లుగా రెండు వేల ఇరవై ఐదులో మూడో ప్రపంచ యుద్ధం అనుకుంటే అంతకు మించిన యుద్ధం మరొకటి జరుగుతోంది. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని హమాస్ ఇజ్రాయెల్ సంఘర్షణను పక్కనకు పెట్టి మరీ వార్తల్లో నిలుస్తోంది. దీనికి కారణం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మొదలుపెట్టిన సుంకాల దాడి. ప్రపంచ యుద్ధం, ప్రచ్ఛన్న యుద్ధం గురించి విన్నాం, చూసాం. ఇప్పుడు అమెరికా చైనా మధ్య ట్రేడ్ వార్ మొదలైంది. ఇది వాణిజ్య యుద్ధం అనాలి. అమెరికాకి చైనాతో ప్రాబ్లం ఏమిటంటే, అమెరికాకి ఏమైతే ఉన్నాయో global companies, Facebook, WhatsApp, Tesla, LinkedIn ఏది తీసుకోండి, అవే కాపీ పేస్ట్ చైనాలో జరుగుతాయి. అలాంటి కంపెనీలే చైనా వాళ్ళు కూడా అవే వేరే పేర్లతో ఉంటాయి. ట్రంప్ గారు అన్ని చైనీస్ దిగుమతులపై టెన్ పర్సెంట్ సుంకం విధించారు. కారణం, రెండు దేశాల మధ్య వాణిజ్య లోటు ఉంది. యుఎస్ ఎగుమతి చేసే దానికంటే ఎక్కువ వస్తువుల్ని చైనా నుండి దిగుమతి చేసుకుంటుంది. ఫలితంగా గణనీయమైన వాణిజ్య లోటు ఏర్పడింది. అంతేకాదు, అమెరికా మేధో సంపత్తిని మరియు సాంకేతికతను దొంగలించకుండా చైనాను ఆపాలని ట్రంప్ కోరుకుంటున్నారు. ఇప్పుడు చైనా గట్టిగా ప్రతిస్పందిస్తోంది. తానేంటో చూపాలని చైనా కూడా కయ్యానికి కారు దూవుతోంది. చైనా నుంచి వచ్చే అన్ని ఉత్పత్తులపై పది శాతం సుంకం విధించారు. ఇప్పుడు ట్రంప్ బాదిన సుంకాలే ఈ ట్రేడ్ వార్ కి కారణం. గత వారం ఇరుగు పొరుగు ఉన్న కెనడా, మెక్సికోతో పాటు చైనా పైన ట్రంప్ సుంకాలు విధించిన సంగతి మనకు తెలిసిందే. ఇప్పుడు చైనా తానేం చేయగలదో చాటి చెప్తోంది. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే బొగ్గు, లిక్విఫైడ్ నేచురల్ గ్యాస్ పై పదిహేను శాతం సుంకం విధిస్తున్నట్టు ప్రకటించింది చైనా. చమురు, వ్యవసాయ పరికరాలపై టెన్ పర్సెంట్ TARRIF ఉంటుందని స్పష్టం చేసింది. టంగ్స్టన్ సంబంధిత పదార్థాల ఎగుమతిపై నియంత్రణ విధించింది. అలాగే పీవీహెచ్ కార్పొరేషన్, ఇల్యూమినా ఇంక్ వంటి అమెరికా సంస్థలను నమ్మదగని సంస్థల జాబితాలో చేర్చింది. గూగుల్ పైన గురి. గూగుల్ అంటే ప్రపంచంలో చాలా దేశాల కంటే రిచ్. అలాంటి సంస్థపై అనైతిక వ్యాపార పద్ధతులు అంటూ గురిపెట్టింది. కారణం గూగుల్ అమెరికా సంస్థ కావడమే. ఈ సంస్థపై చైనా విచారణ జరపనుంది. కొదమ సింహాల పోరులో అమెరికా నెంబర్ వన్ ఆర్థిక శక్తి, చైనా దానికి దగ్గరగా వెళ్తోంది. ఇలాంటి రెండు దేశాల పరస్పర సుంకాలు విధించుకుంటూ పోతుండటంతో ట్రేడ్ వార్ భయాలు మొదలయ్యాయి. చైనా కరెన్సీ యువాన్ విలువ పతనమవుతోంది. దీని ప్రభావం ఇతర దేశాల కరెన్సీపై పడింది. Australia dollar, New Zealand dollar విలువలు పడిపోయాయి. కాగా ట్రంప్ సుంకాల నిర్ణయాన్ని ప్రపంచ వాణిజ్య సంస్థ డబ్ల్యూటీఓలో సవాల్ చేస్తామని చైనా స్పష్టం చేసింది. తమ దేశ ప్రయోజనాలు, హక్కులు కాపాడుకోవడానికి వెనక్కు తగ్గబోమని చైనా చెప్తోంది. దేశాలను సుంకాలతో బెదిరించడం కాదు, ఫెంటానిల్ లాంటి సమస్యలను సొంతంగా పరిష్కరించుకొని అమెరికాకు హితవు చెప్తోంది, సవాల్ విసురుతోంది. యుఎస్ మెక్సికో సంబంధాల్లో తీవ్ర విభేదాలు ఉన్నాయి. ఎందుకంటే మెక్సికో నుంచి అక్రమ వలసలు, ఆయుధాల విక్రయాలు మరియు మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ సమస్యలు తలనొప్పిగా ఉంది. దాంతో ఇప్పుడు మెక్సికో మీద దిగుమతులపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మెక్సికోపై సుంకాన్ని విధించారు. అలాగే ఇంధన దిగుమతిపై టెన్ పర్సెంట్ పన్ను విధించింది. ఈ చర్యల వల్ల యుఎస్ మెక్సికో సరిహద్దు దాటే అనధికార వలసదారుల సంఖ్యను తగ్గించడానికి యుఎస్ ఉద్దేశించబడింది. కానీ మెక్సికో కూడా సిద్ధంగా ఉన్నాము, అమెరికా నుండి ఇంపోర్ట్స్ అయ్యే వస్తువులపై దాని సొంత సుంకాలతో ప్రతీకారం తీర్చుకుంటామని ఆ దేశం అమెరికాను ట్రంప్నే బెదిరిస్తోంది. కాబట్టి ఈ రెండు దేశాల మధ్య వాణిజ్య యుద్ధానికి దారితీయవచ్చు. ఇంకా కెనడా విషయానికి వస్తే తన ఎలక్షన్ లో భాగంగా కెనడాని యాభై ఒకటవ యుఎస్ రాష్ట్రంగా చూడాలని తీవ్రంగా కోరుకుంటున్నట్టు ట్రంప్ చెప్పారు. కెనడా వల్ల సంవత్సరానికి రెండు వందల బిలియన్లు కోల్పోతున్నాము, అందుకే కెనడాని యాభైవ రాష్ట్రంగా ఉండడం చాలా మంచిదని, సంవత్సరానికి రెండు వందల బిలియన్లు ఎందుకు మేము కెనడాకి సబ్సిడీ ఇవ్వాలని, కెనడా మాకు ఒక యాభై ఒకటో రాష్ట్రంగా ఉంటే వాళ్ళకు కూడా సుంకాలు ఉండవని ట్రంప్ గారు ఎలక్షన్ లో భాగంగా చెప్పడం కూడా జరిగింది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you.